ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. బాగున్నారా? ఇది వాగ్దానము. యిర్మీయా గ్రంథము నలభై అధ్యాయము నాలుగో వచనము. నేను నిన్ను భద్రంగా కాపాడెదను. దేవాది దేవుడు మనల్ని భద్రంగా కాపాడకపోతే మనం ఎప్పుడుకో మరణపాలైపోదుము, భూమిలోనే ఉందుము. కానీ దేవుడు మనల్ని ఎంతగానో కాపాడుతున్నారండి. ఎన్నో సమస్యలు, ఎన్నో బాధలు, ఎన్నో ఆర్థిక పరిస్థితులు, ఎన్నో అప్పు సమస్యలు, అది మాత్రమే కాకుండా అనారోగ్య పరిస్థితులు, చాలాసార్లు మన ప్రక్కనే యాక్సిడెంట్ అయిన సమయంలో కూడా ఉన్నాయి. అయినప్పటికీ కూడా దేవుడు మనల్ని ఎంతగానో తప్పించి ఆయనే మనల్ని భద్రంగా కాపాడుతున్న దేవునికి కృతజ్ఞతలు చెల్లిద్దామండి. హల్లెలూయా. కాబట్టి దేవునికి ఎప్పుడు మనము ఆయనకి నమ్మకంగా యథార్థంగా ఉన్నప్పుడు చాలు ఉంటే చాలండి, దేవుడు మనల్ని భద్రంగా కాపాడతాడు. ఆయన భద్రత లేకపోతే మనం ఎందుకు పనికిరాం. కాబట్టి దేవా, నాకు మీ సహాయం దయచేయండి అని దేవుణ్ణి అడుగుదాం. జీవం గల దేవుడా, సజీవం గల దేవుడా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, మీరు మమ్మల్ని భద్రంగా కాపాడుతున్నారు, అందుబట్టి మీకు కోట్ల కోట్ల వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి, నీకు వందనాలు. మీ భద్రత లేకపోతే మేము ఏమైపోదామో, ఏ సమయం ఎలా ఉన్నాం, కానీ మమ్మల్ని ఇంకనూ సజీవ లెక్కలో ఉంచినందుకు మీకు కోట్ల కోట్ల వందనాలు చెల్లిస్తూ, అయ్యా ప్రజలందరినీ భద్రంగా కాపాడండి. అయ్యా, వారికి ఉన్న రోగాల నుండి, వారికి ఉన్న పరిస్థితుల నుండి, వారికి ఉన్న సమస్యల నుండి విడుదలిచ్చి వారికి మంచి ఆరోగ్యాలతో నింపి వారి పరిస్థితులన్నీ సరళం చేసి మీ నామం మహిమపరచుకోవాల్సిందిగా వేడుకుంటూ నజరేయుడైన యేసు నామమున తండ్రి, ఆమేన్.